ఇవాళ మార్నింగ్ పెట్టిన మినీ వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాం కదా. Dragon, Solomon, Columbus, break dance, అలాగే పెద్దది జెయింట్ వీల్ అయితే ఉంది. ఈ మొత్తం కలిపి నాలుగు 150 రూపీస్ అనమాట. ఎంట్రన్స్ టికెట్తో పాటు ఈ నాలుగు అయితే ఎక్కచ్చు. కానీ ఎవరికి ఆ ఇంట్రెస్ట్ లేదని చెప్పి నార్మల్ 50 రూపీస్ టికెట్ అయితే తీసుకుని లోపలికైతే వచ్చేసాము. పిల్లలు ఎక్కడానికైతే మిక్కీ మౌస్ జంప్ చేసేది, ట్రైన్, కారు ఇవన్నీ ఉన్నాయి. మా పిల్లలు ఇద్దరైతే కారు ఎక్కుతామని గోల చేస్తే కారు అయితే ఎక్కించాము. తర్వాత సిమ్లా మిర్చి బజ్జి, అలాగే అప్పడాలు అయితే ఉన్నాయి. అప్పడం అయితే తీసుకున్నాము. ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట నాకు అప్పడం అయితే. అప్పడం అయితే తినేసి ఇంకా రింగ్ గేమ్ అయితే ఆడారు అక్క వాళ్ళు, కానీ ఏమీ రాలేదు, వేస్ట్ అనమాట. తర్వాత బాల్ గేమ్ అయితే ఆడాము. 50 రూపీస్కి 6 బాల్స్. నాకైతే సిజర్ వచ్చింది, అక్క వాళ్ళకైతే పౌడరు బాక్స్ అయితే వచ్చాయి అనమాట. వీడియో అయితే తీయలేదు. సేపు అయితే అక్కడ షాపింగ్ అయితే ఉంటే ఇంకా అవి అయితే చూసుకున్నాము. తర్వాత లాస్ట్లో పిల్లలు ఇద్దరు ఏమైనా బొమ్మలు కావాలంటే ఫోన్ అయితే ఇప్పించి ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. అమ్మ వచ్చేసరికి అన్నము అలాగే చికెన్ కర్రీ అయితే చేశారు. నచ్చితే కనుక like, subscribe to my channel. Okay, bye.